Asia Cup two thousand twenty ఫైవ్లో టీమిండియా అద్భుతమైన ప్రదర్శనతో ఫైనల్కు దూసుకెళ్లింది. ఒక్క ఓటమి కూడా లేకుండా టైటిల్ పోరుకు రెడీ అయింది. బ్యాటింగ్, బౌలింగ్ విభాగాల్లో జట్టు రాణిస్తున్న భారత జట్టును ఓ భయం వెంటాడుతోంది. అదే దారుణమైన ఫీల్డింగ్ వైఫల్యం. టీమిండియా వరుసగా రెండు మ్యాచ్ల్లో చాలా క్యాచ్లు వదిలేసింది. క్రికెట్లో క్యాచ్లే మ్యాచ్లను గెలిపిస్తాయి. ఒక్క క్యాచ్ చేజారినా గెలిచే మ్యాచ్ ఓడిపోవచ్చు. ఆసియా కప్లో ప్రత్యర్థులు పెద్దగా ఆడకపోవడంతో టీమిండియా గెలుపును సొంతం చేసుకుంది. కానీ లేకపోతే ఈ ఫీల్డింగ్తో ఇప్పటికే ఇంటిదారి పట్టాల్సింది. బంగ్లాదేశ్తో మ్యాచ్లో టీమిండియా ఫీల్డర్లు వరుస క్యాచ్లు వదిలేశారు. బంగ్లాదేశ్ ఓపెనర్ సైఫ్ హాసన్ ఇచ్చిన నాలుగు క్యాచ్లు డ్రాప్ చేశారు. చేతుల్లోకి వచ్చిన ఈజీ క్యాచ్లను కూడా భారత జట్టు ఫీల్డర్లు జారవిడవడం ఆశ్చర్యపరిచింది. టీమ్ ట్వంటీ వరల్డ్ కప్కి ముందు జరుగుతున్న ఈ మెగా ఈవెంట్లో టీమిండియా ఫీల్డింగ్ మరింత దిగజారడం ఆందోళన కలిగిస్తోంది. పాకిస్తాన్ జట్టుతో జరిగిన కీలకమైన సూపర్ ఫోర్ మ్యాచ్లో భారత ఫీల్డర్లు చూపించిన ప్రదర్శన ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. జట్టు ఏకంగా ఐదు క్యాచ్లు వదిలేసింది. అంతేకాకుండా ఓ సులువైన రన్అట్ అవకాశాన్ని కూడా కోల్పోయింది. అంటే ఆరు వికెట్లు తీసే అవకాశాలను వదులుకోవడం ప్రపంచ స్థాయి జట్టుగా పేరున్న భారత్కు మైనసే. ఈ వైఫల్యం జట్టుపై తీవ్ర ఒత్తిడిని పెంచింది. పాకిస్తాన్పై చేసింది ఒక్క మ్యాచ్ పొరపాటు అనుకుంటే బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో కూడా ఫీల్డింగ్లో ఎలాంటి మెరుగుదల కనిపించలేదు. ఆ మ్యాచ్లోనూ భారత ఆటగాళ్లు ఐదు క్యాచ్లు వదిలేశారు. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా నూట అరవై ఎనిమిది పరుగులు చేయగా బంగ్లాదేశ్ నూట ఇరవై ఏడు పరుగులకే ఆల్అవుట్ అయింది. బంగ్లా చేసిన నూట ఇరవై ఏడు పరుగుల్లో sixty nine runs opener Saif Hassan ఒక్కడే చేశాడు. ఆరంభంలో జాగ్రత్తగా ఆడిన సైఫ్ ఆ తర్వాత బౌండరీల వర్షం కురిపించాడు. అయితే ఈ క్రమంలో forty, sixty five, sixty six, sixty seven పరుగుల వద్ద గాల్లోకి లేచిన బంతులను భారత ఫీల్డర్లు వదిలేసి వరుస లైఫ్లిచ్చారు. కప్లో ఇప్పటి వరకు టీమిండియా పన్నెండు క్యాచ్లు వదిలేసి అరవై ఏడు పాయింట్ ఐదు శాతం ఫీల్డింగ్ సామర్థ్యంతో అన్ని జట్లలో కలిపి కింద నుంచి రెండో స్థానంలో ఉంది. అయితే దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియంలోని లైటింగ్ సిస్టమ్ కారణంగా క్యాచ్లు పట్టడం అంత ఈజీ కాదని ఫీల్డింగ్ కోచ్ దిలీప్ చెబుతున్నాడు. కానీ ఫైనల్కు ముందు క్యాచ్ల విషయంలో మరింత ప్రాక్టీస్ చేస్తామన్నాడు. లేకుంటే ఫైనల్లో క్యాచ్లే టైటిల్ దూరం చేయొచ్చు.